హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో రధసప్తమి ఏ విధంగా చేసుకున్నాను అనేది మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. పూజలు కానీ వ్రతాలు నోములు ఆయా ప్రాంతాలను బట్టి వారి ఇంటి ఆచారాలు సాంప్రదాయాలను బట్టి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా ఉంటాయి కదా. మా ప్రాంతంలో మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటున్నాము అనేది ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తానండి. ఇక టైం వచ్చేసి మార్నింగ్ 5 అవుతుంది. తెల్లవారుజామున 5 అవుతుందండి. 5 గంటలకే నిద్ర లేచి బయట వాకిలి చిమ్ముకుని ముగ్గు వేసుకుని కిచెన్ క్లీన్ చేసుకుని వంట అయితే మొదలు పెట్టుకున్నాను. ఆల్మోస్ట్ ఇంటి పని వంట పని అయ్యేసరికి సూర్యుడైతే అప్పుడప్పుడే ఉదయిస్తూ ఉన్నాడండి. మా ఇంటి కిచెన్ కిటికీల నుండి ఇంత బాగా కనిపిస్తూ ఉన్నాడు సూర్యుడు. ఆయనకి ఒక నమస్కారం తెలియజేసుకుని ముందైతే క్యారేజీ పనులన్నీ ఒబ్బుడైపోయిన తర్వాత అప్పుడు పూజకి ఏర్పాట్లు చేసుకుందామని అనుకుంటున్నానండి. వంట చేస్తూనే కొన్ని కొన్ని పనులైతే చేసేసుకున్నాను. మనము పూజలు ఎంత ఇంట్రెస్ట్గా ఎంత చక్కగా చేద్దాము అనుకుంటామో మన వాళ్ళకి ఎటువంటి పనులు ఆగకుండా కూడా వాళ్ళకి కూడా అంతే సక్రమంగా అన్ని పనులు కంప్లీట్ చేయాలి కదండి. ఈరోజు పూజ అని చెప్పేసి పిల్లల స్కూల్స్కి అయితే హాలిడేస్ ఇవ్వరు కాబట్టి ముందు వాళ్ళ పనులైతే చూసుకుని ఆ తరువాత నా పనులైతే మొదలు పెట్టుకున్నానండి. అందులోకి రధసప్తమి అనేది సూర్య ఉదయానికి తర్వాతే పూజ చేసుకోవాలి కాబట్టి సూర్య ఉదయానికి ముందే మనము రేగుపళ్ళతోనే అలానే ఎలాగా జిల్లేడాకులతోనే స్నానం అయితే చేస్తాం కదండి. 7 రేగుపళ్ళు 7 జిల్లేడాకులను. ఇక వంట అయిపోయి పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తరువాత పూజకి ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నానండి. మాకు వెనక వైపు తూర్పు సైడ్ అనమాట, అంటే మాది వెస్ట్ ఫేసింగ్ కాబట్టి సూర్యుడు వెనకింటి వైపు అంటే వెనకాల తలుపు ఉంటుంది కదండి, అక్కడ సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడే రధసప్తమికి పాలు పొంగించుకుందామని ఇక్కడే ఏర్పాటు అయితే చేసుకుంటున్నాను. నేను మీకు నిన్నటి వీడియోలోనే పోస్ట్ చేశాను కదండి. కింద ఒక టైల్ వేసుకుని దాని మీద ఇసుక వేసి దానిపైన పాలు పొంగిందాము అని చెప్పేసి అనుకుంటున్నాను అని. అలానే మనము పీఠం ఏర్పరచుకుంటాం కాబట్టి అక్కడ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకుని పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. ఇదేమో వచ్చేసి పాలు పొంగించుకోవడానికి ముందు టైల్ వేసి దానిపైన ఇసుక అయితే వేసి దాని మీద ఇలా అందంగా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఈ విధంగా ఏడుపిడకలు అయితే పెడుతున్నానండి.
మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యభగవానుడు పుట్టిన తేదీ అని చెప్పేసి మనందరికీ తెలిసిందే కదా. సకల జగత్తుకి వెలుగునిచ్చేటటువంటి సూర్యుడు తన దిశను ఉత్తరానికి మార్చుకునే తిథియే రథసప్తమి కదండి. ఇది అందరికీ తెలిసిందే. అలానే చిక్కుడుగాయల రథము, గోధుమలు దీపం పెట్టడానికి గోధుమల దీపాన్ని ఇలా అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇక ఏరుపిడకలని ఈ విధంగా నీట్గా అందంగా పెట్టుకున్న తరువాత ఈ చెంబు సరిపోతుందా లేదా పడుతుందా లేదా అనేసి ఒకసారి చెక్ చేస్తున్నానండి. ఇది లీటర్ చెంబు. ఆల్మోస్ట్ నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఈ చెంబులోనే రథసప్తమికి పాలైతే పొంగిస్తూ ఉన్నాము. చెంబు అయితే బాగానే పట్టిందండి. కానీ పిడకలని అంటే మనము మంట వెలిగించిన తరువాత అవి కిందకు వచ్చేస్తాయేమో అని అనుమానంతో పక్కన జస్ట్ ఒత్తుగా పెట్టడానికి ఇటుకలను అయితే తీసుకొచ్చాం కదా, వాటిని కూడా అమర్చుకుందాము అనుకుంటున్నాను. అంటే చెంబు పెట్టడానికి కాదండి ఇటుకలు, ఈ పిడకలు అనేవి పైన చెంబు పెట్టిన తర్వాత మనము కర్పూరం వెలిగించిన తర్వాత కిందకు వచ్చేస్తాయి కదా, అలా రాకుండా చుట్టూతా ఇటుకలను అయితే ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇంచుమించు ఒక పొయ్యిలాగా. ఇవి కూడా కొత్త ఇటుకలేనండి. ఇలా ఏర్పరచుకుని ముందు పాలైతే పొంగించుకుంటామండి. పాలు పొంగిన తర్వాత దానినే పరమాన్నం కింద వండుతాము. రథసప్తమి రోజున జననీత్వమహి లోకానం సప్తమి సప్తసప్తికే సప్త వ్యాహృతికే దేవి సమస్త సూర్యమాతృకే అనే మంత్రాన్ని చదువుకుంటూ 7 జిల్లేడాకులు లేదా 7 చిక్కుడాకులు తలపైన కానీ భుజాలపైన ఉంచుకుని స్నానం అయితే చేస్తాం కదా. ఇలా చేయడం వలన మనకి ఏడేడు జన్మలలో చేసినటువంటి పాపాలు తొలగిపోతాయని చెప్పేసి అమ్మమ్మ చెప్తూ ఉంటుంది. పైగా ఈరోజు ఆవునేతితో 365 ఒత్తులు వేసుకుని మా సైడ్ అయితే దీపాన్ని వెలిగించుకుంటామండి. తులసికోట ఉన్నవాళ్ళైతే తులసికోట ఎదురుగా సూర్యభగవానుని ఫోటో కానీ ప్రతిమను కానీ ఉంచి 7 చిక్కుడుకాయలతో రథం తయారు చేసి చిక్కుడు ఆకులపై ఈ పాలు పొంగించినటువంటి పరమాన్నాన్ని ఉంచి దేవుడికి నైవేద్యంగా పెట్టి దానినే మనము స్వీకరిస్తామన్నమాట. నాకు ఇక్కడ చిక్కుడాకులు ఏమీ దొరకలేదండి, అందుకని తమలపాకుల్లోనే పెట్టుకుందాము అనుకుంటున్నాను. అలానే చెరుకు ముక్క కూడా దొరకలేదండి, చెరుకు ముక్క బదులు బెల్లం వాడుతున్నాను. అలానే కలపడానికి ఒక కొత్త స్పూన్ అయితే తీసుకున్నానండి. సాధారణంగా పాలు పొంగిన తరువాత బియ్యం వేసిన తరువాత స్పూను అది పెట్టకుండా చెరుకు ముక్కతో అయితే కలుపుతారండి. ప్రస్తుతానికి నాకు చెరుకు ముక్క అవైలబిలిటీ అంటే దొరకలేదు, అందుకని కొత్త స్పూన్ తీసుకున్నానండి.
ఇక పొయ్యినైతే ఈ విధంగా అందంగా అలంకరించుకుని, అంటే కొత్త ఇటుకలు కాబట్టి పసుపు బొట్లు పెట్టుకున్నాను. పొయ్యి మీద అయితే చెంబు పెట్టనండి, చెంబు ఈ పిడకల మీద మాత్రమే పెడతాను. ఆ పిడకలు పడిపోకుండా ఒక దోప అన్నమాట ఈ ఇటుకలు. చిక్కుడు పువ్వులతో, చిక్కుడు ఆకులతో కూడా రథాన్ని నిర్మించి చిక్కుడు పువ్వులతో కూడా స్వామివారిని పూజిస్తారండి. నాకు చిక్కుడు పువ్వులు కానీ చిక్కుడు ఆకులు కానీ ఏమీ దొరకలేదు కాబట్టి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేద్దామని ఎర్ర గులాబీలను అయితే తెచ్చుకున్నాను నిన్న. మీ అందరికీ కూడా వీడియో పోస్ట్ చేశాను నిన్న నేను ఏమేమి వస్తువులు ఏర్పాటు చేసుకున్నాను అని. ఇక కర్పూరాన్ని అయితే వెలిగించానండి. ఈ పిడకలను వెలిగించడానికి పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, కిరోసిన్ కానీ, నూనె కానీ, నెయ్యి కానీ ఏమీ వాడము. కర్పూరంతోనే ఇవి చక్కగా వెలుగుతాయండి. రధసప్తమి రోజు ఒకవేళ చిక్కుడు పువ్వులు ఇలాంటివి ఏమీ దొరకకపోయినా ఆ సూర్యభగవానుడికి ఎరుపు రంగు పువ్వులతో కూడా పూజ చేయొచ్చట. అలానే ఈరోజు చిమిలి కూడా దానమిస్తారటండి. ఈ రధసప్తమి రోజున ఇలా పాలు పొంగించుకోవడం కుదరలేని వాళ్ళు మాఘమాసంలో వచ్చేటటువంటి 4 ఆదివారాల్లో ఏదో ఒక వారము ఇలానే పూజ చేసుకోవచ్చండి. ఈ రధసప్తమి రోజున సూర్యోదయ వేళ చేసిన స్నానము కానీ, జపము కానీ, అర్ఘ్యప్రదానము కానీ, దానాలు కానీ అనేక పుణ్యఫలాలని, ఆయురారోగ్యాలని, సంపదలని ఇస్తాయని అమ్మమ్మ అంటూ ఉంటుంది. ఇక ఇవి వచ్చేసి ఆవు పాలండి. ఆవు పాలనే మనమైతే పొంగించుకుంటాము. ఒకవేళ ఆవు పాలు దొరకలేనట్టయితే ప్యాకెట్ పాలు కూడా వాడుతున్నారండి పాలు పొంగించడానికి. ప్యాకెట్ పాలు అంటే ఇంక అందులో ఆవు పాలు, గేదె పాలు అన్నీ కలిసి ఉంటాయని ప్యాకెట్ పాలు కూడా ఈ మధ్యకాలం అయితే వాడుతున్నారట. అలానే ఈ రధసప్తమి రోజున పాలు పొంగించుకునేటప్పుడు, పాలు పొంగేటప్పుడు కానీ కాగుతున్నప్పుడు కానీ పాలు పొంగుతున్నాయి అని చెప్పేసి అనకూడదంటండి. 3 సార్లు అయితే పాలు పొంగించాలి. తరువాత అందులో 3 గుప్పుళ్ళు చొప్పున బియ్యం అయితే వెయ్యాలండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వేయచ్చు, లేదా పూజ చేసుకునే వాళ్ళు వేయచ్చండి. ఇందులో నెయ్యి కానీ, జీడిపప్పులు కానీ, డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయమండి ఈ పరమాన్నంలోని. ఇదే రుచిగా ఉంటుంది. బెల్లం వేస్తాము. పిడకలు అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త పిడకలు ఇలా పైన పెడుతూ ఉండాలి. అప్పుడైతేనే పాలు త్వరగా మరుగుతాయి. ఇక అక్కడ పాలు మరిగే లోపల, అంటే పాలు పొంగే లోపల ఇక్కడ దేవుడి దగ్గర కూడా సర్దేసుకుందాము అనేసి సర్దుకుంటున్నానండి. కింద ఇలాగా చిన్న పీఠాన్ని ఏర్పరచుకుని దాని మీద గోధుమలని ఏర్పరచుకుని గోధుమల పైన సూర్యదేవుణ్ణి, అలానే అద్దాన్ని, అంటే ఛాయాదేవి, అద్దం అంటే ఛాయాదేవటండి, అద్దాన్ని కూడా పెట్టుకుంటాము. మా సైడు మేమైతే ఇలానే పూజిస్తామండి.
అలాగే చిక్కుడుకాయలు కొత్త చీపురు పుల్లలతో చేసినటువంటి రథాన్ని ఒక తమలపాకుపై ఏర్పరచుకున్నాను. ఒక పక్కన ఆవునేతి దీపం 365 ఒత్తు వేయటానికి, అలానే ఒక పక్కన గోధుమల దీపం పెట్టడానికి ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నానండి. మట్టి ప్రమిదలు రెండూ కూడా కొత్తవేనండి. ఒక ప్రమిద పెట్టకూడదని కింద తమలపాకు వేసి, తమలపాకులో అక్షంతలు వేసి, దీపానికి పసుపు కుంకుమతో అలంకరించి ఈ విధంగా అయితే సర్దుకుంటున్నాను. అలానే తమలపాకులో సూర్యుడిని గంధము అలానే కుంకుమతో అలంకరించుకున్నానండి. ఇక్కడ తమలపాకు బదులు చిక్కుడు ఆకైతే వాడతారు. నాకు చిక్కుడు ఆకు దొరకలేదు, అందుకని తమలపాకునైతే ఇక్కడ నేను యూజ్ చేశానండి. అలాగే చిక్కుడు పువ్వులు కూడా దొరకలేదండి, అందువలన ఎర్ర గులాబీలతో స్వామివారిని అయితే పూజించుకుందాము అనుకుంటున్నాను. ఈ చిక్కుడుకాయలు రథం చుట్టూతా కూడా స్వామివారికి 7 గుర్రాలు ఉంటాయి కాబట్టి 7 దీపాలని ఈ చిక్కుడుకాయల రథం చుట్టూతా అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. ఇందులోనొచ్చేసి నువ్వుల నూనెతో దీపారాధన అయితే చేస్తారు. అలాగే 7 రేగుపళ్ళని అయితే పెడుతున్నానండి. రేగుపళ్ళ చుట్టూతా కూడా అందంగా ఇలా పువ్వులతో డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. ఇవి కూడా ఎర్ర గులాబీ పువ్వులతోనే డెకరేషన్ కూడా చేసుకుంటున్నాను చక్కగాను. ఇక ఒకసారి పాలు ఏమైనాయో చూద్దామండి. ఇందులో కూడా బియ్యం అయితే వేసేయాలి. ఒక 3 గుప్పిళ్ళ బియ్యం అనేది వేస్తున్నాను. పరమాన్నం ఉడికేసరికి దేవుడి దగ్గర పూజకి మొత్తం ఇలా సర్దుకున్నాను నీట్గా. పూజకి కావాల్సినవన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేసుకున్నానండి. ఇక పూజ అయితే మొదలు పెట్టుకుంటున్నాను. ముందుగా అయితే దీపారాధన వెలిగించుకుంటున్నానండి. అలానే పక్కన జిల్లేడాకులో రేగుపళ్ళును కూడా స్వామివారికి ప్రసాదంగా నివేదించాను. అలానే గోధుమల దీపం కూడా చక్కగా వెలిగించుకుంటున్నానండి. గోధుమ దీపానికి కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకుని పుష్పాలను అయితే సమర్పించుకున్నాను. ఈ గోధుమ దీపం వల్ల ఆరోగ్యము బాగుంటుందట. దాని గురించే రథసప్తమికి గోధుమ దీపాలు అయితే వెలిగిస్తారని చెప్పి అమ్మమ్మ అంటూ ఉంటుందండి. ఇంచుమించు నేను చేసుకునేటటువంటి పూజలన్నీ కూడా సింపుల్గానే ఉంటాయి. ఇక చక్కగా గోధుమ దీపాన్ని కూడా వెలిగించేసుకొని అలానే ఆవు నేతితో చేసుకున్నటువంటి 365 ఒత్తిగల దీపాన్ని కూడా వెలిగించుకున్నాను. ఈ పూజకి ఎక్కువగా ఎరుపు రంగు అక్షంతలు మాత్రమే వాడతారండి. అంటే రథసప్తమికి సూర్యుడిని పూజించడానికి ఎరుపు రంగు అక్షంతలు మాత్రమే వాడతారు. అందుకని కాసిన్ని ఎరుపు రంగు అక్షంతలు అయితే చేసుకుని పెట్టుకున్నాను.
దీపాలు వెలిగించిన తర్వాత దీపాలన్నింటికీ కూడా దీపం జ్యోతి పరబ్రహ్మ అని అంటూ అక్షింతలని దీపాలన్నిటికీ సమర్పించుకున్నానండి. ఇక ముందుగా ఆదిదేవుడైనటువంటి గణపతికి అయితే పూజ చేసుకుంటున్నాము. మనము ఏ పూజ చేసుకున్నా సరే ముందు గణపతిని అయితే పూజిస్తాం కాబట్టి సూర్యదేవుని పూజకు కూడా ముందు గణపతినే పూజిస్తూ ఉన్నాము. ఆ గణపతికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించడంతో పాటు కొంచెం బెల్లం ముక్క, 2 అరటిపళ్ళు సమర్పించి ధూపదీప నైవేద్యాలను సమర్పించి పూజలో ఎటువంటి ఆటంకాలు రాకుండా చూడు స్వామి అని చెప్పి నమస్కరించుకుంటూ ఉన్నాము. గణపతి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత సూర్యనారాయణ స్వామి పూజ కూడా మొదలుపెట్టామండి. ఈ సూర్యనారాయణ స్వామి పూజ కూడా చక్కగా స్వామివారికి పూజ ఎరుపు రంగు పువ్వులతో చేసుకొని ఎరుపు రంగు అక్షంతలతో పూజ చేసుకుని ధూపదీప నైవేద్యాలను అయితే సమర్పించుకున్నాము. అలానే ఇందాక చేసుకున్నటువంటి పరమాన్నాన్ని స్వామివారికి ఇలాగ 7 తమలపాకుల్లో వేసి నివేదించుకున్నామండి. ఈ 7 తమలపాకులకి బదులు ఇక్కడ చిక్కుడాకులు వాడతారు. నాకు చిక్కుడాకులు దొరకలేదనేసి తమలపాకుల్లో అయితే వేసుకుని స్వామివారికి నివేదించుకున్నాము. అలానే పొయ్యి పైన పెట్టినటువంటి చెంబుతో సహా స్వామివారికి నివేదించాలండి. నైవేద్యాన్ని నివేదించి అలానే ఒక కొబ్బరికాయను కూడా స్వామివారికి కొట్టుకున్నామండి. చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా రధసప్తమి రోజున చక్కగా పాలు పొంగించుకుని ఈ విధంగా పూజను అయితే చేసుకున్నాము. మా పూజ అయ్యేసరికి మా గుమ్మంలోకి చక్కగా ఎండ అయితే వచ్చిందండి. మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారు తన ఆశీర్వాదాన్ని ఎండ రూపంలో ఈ విధంగా మాపై ప్రసరింపచేశారు అని చాలా ఆనందంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే కదండి మనము కూడా కోరుకునేది. పైగా రథసప్తమికి రథాలు కదులుతాయి అని చెప్పేసి అమ్మమ్మ అంటూ ఉంటుంది. ఇప్పటి నుంచి ఎండలు స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. ఆ ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యభగవానుడి ఆశీర్వాదము మనందరి మీద మంచిగా ఉండాలని, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరందరూ కూడా ఎలా రథసప్తమికి పాలు పొంగించారో, అంటే ఎలా పూజ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరి అయితే ఉంటానండి. Thank you for watching. Bye.